హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to J K planners and constructions YouTube channel. Recently మనం ఒక ఇందిరమ్మ ఇంటికి సంబంధించిన వీడియో పోస్ట్ చేయడం జరిగిందండి. చాలా మంచి స్పందన వచ్చింది. చాలామంది కూడా ఆ వీడియోని వీక్షించారు. అయితే ఆ కామెంట్లలో చాలామంది కూడా ఈ యొక్క ఇంటి ప్లాన్ని పెట్టమని చెప్పి కూడా కోరడం జరిగింది. సమయం భావం వల్ల, కొంచెం బిజీ ఉండడం వల్ల, కుదరకపోవడం వల్ల వీడియో చేయలేకపోయాం. ఈరోజు ఆ యొక్క వీడియోని పోస్ట్ చేస్తున్నామండి. వీలైనంత మేర ఈ యొక్క వీడియోని షేర్ చేయండి. ఇందిరమ్మ ఇల్లు చాలామంది ఏం చేస్తున్నారంటే శాంక్షన్ అయిన తర్వాత ఎలా కట్టుకోవాలో తెలియక కేవలం ఒక రెండు రూమ్లు వేసుకోవడం జరుగుతున్నది. అలా కాకుండా మన ప్లాన్ ప్రకారం కట్టుకుంటే ఇల్లు అనేది అందంగా, అద్భుతంగా, నలుగురు నచ్చే విధంగా ఇల్లు అనేది రావడం జరుగుతుందండి. సో మనకున్న ఏరియాలో ఏ విధంగా మనం డబల్ బెడ్రూమ్ని ప్లాన్ చేసుకోవచ్చు అని చెప్పి ఈ యొక్క వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తానండి, చూడండి మీరు. సో మన ప్లాట్ డైమెన్షన్ వచ్చేసి ఇరవై ఆరు ఇరవై రెండు ఫీట్ల ఆరు ఇంచులు అండి. ఇది ఇందిరమ్మ ఇళ్ళకు సంబంధించిన ప్లింత్ ఏరియాని మనం తీసుకోవడం జరిగింది. సో ఇక్కడ ఈస్ట్ రోడ్ ఉందనుకోండి మనకు, ఈ విధంగా ఈస్ట్కి తూర్పు ఆగ్నేయంలో మనం మెట్లు అనేది ఇచ్చుకున్నామండి. ఆరు ఫీట్లలో మెట్లు వస్తాయి మనకు. అయితే ముఖ్యమైన విషయం మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఇందిరమ్మ ఇంటికి గోడ టు గోడను మాత్రమే క్యాలిక్యులేట్ చేయడం జరుగుతుంది. స్లాబ్ మనకు బయటికి వెళ్తుంది కదండి, సూర్ అనేది, అది మనకు కౌంట్ అనేది తీసుకోరు ఇందిరమ్మ ఇంటికి సంబంధించిన ఏరియాలో. సో ఇక్కడ మెట్లు వచ్చాయి కదండి మనకు. మెట్ల తర్వాత మనకు మెయిన్ డోర్ అనేది ఇవ్వడం జరుగుతుందండి. ఇది మెయిన్ డోర్ మనకు కనిపిస్తుంది కదా, ఇది మెయిన్ డోర్. మెయిన్ డోర్ నుంచి మనం హాల్కి ఎంటర్ అవుతామండి. హాల్ యొక్క డైమెన్షన్ వచ్చేసి పది ఫీట్ల ఎనిమిది ఇంచులు బై పద్నాలుగు ఫీట్ల ఎనిమిది ఇంచులు అండి. మంచి స్పేషియస్గా ఉంటుందండి మనకు. ఈ విధంగా మన హాల్ని డిజైన్ చేసుకోవచ్చు. దాని తర్వాత హాల్లో నుండి పూజా గది అండి. ఇది మనకు మూడు బై మూడు లేకుంటే మూడు బై నాలుగు కూడా మనం పూజా గదిని పెట్టుకోవచ్చు. ఈజీగా మనం దేవుణ్ణి ప్రార్థించే విధంగా ఈ యొక్క పూజా గది కూడా మనం డిజైన్ చేసుకోవచ్చు. దాని తర్వాత కిచెన్ అండి. పది ఫీట్ల ఎనిమిది బై ఆరు ఫీట్లలో కిచెన్ వస్తుంది మనకు. కిచెన్ వచ్చిన తర్వాత కూడా ఇక్కడ సింగిల్ టేబుల్, డైనింగ్ టేబుల్ కూడా మనం ఏర్పాటు చేసుకోవచ్చు అండి. కిచెన్లో నుండి మాస్టర్ బెడ్రూమ్కి ఎంటర్ అవుతున్నామండి. మనకు నైరుతిలో మాస్టర్ బెడ్రూమ్ పదమూడు ఫీట్ల ఆరు ఇంచులు బై పది ఫీట్ల ఆరు ఇంచులతోని మంచిగా చాలా పెద్దగా వచ్చే విధంగా కూడా మాస్టర్ బెడ్రూమ్ని మనం డిజైన్ చేసుకోవచ్చు అండి. మాస్టర్ బెడ్రూమ్కి అటాచ్డ్ వాష్రూమ్ ఉండడానికండి మూడు ఫీట్ల ఎనిమిది బై పది ఫీట్లలో పొడుగుతో అటాచ్డ్ వాష్రూమ్ కూడా మనం ఏర్పాటు చేసుకోవచ్చు. అలాగే చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. తొమ్మిది ఫీట్ల ఆరు ఇంచులు బై పది ఫీట్ల రెండు ఇంచుల చిల్డ్రన్ బెడ్రూమ్ కూడా మనకు రావడం జరుగుతుందండి. ఇన్ కేస్ మీకు చిల్డ్రన్ బెడ్రూమ్కి కూడా అటాచ్డ్ వాష్రూమ్ కావాలనుకున్నప్పుడు ఈ ఫుల్ లెంత్లో మనకు పది ఫీట్లు ఉంది కదండి, దీన్ని మనం ఇక్కడ బై చేసుకొని మాస్టర్ బెడ్రూమ్కి ఒకటి, ఈ విధంగా చిల్డ్రన్ బెడ్రూమ్కి ఒకటి కూడా మనం చేసుకోవచ్చండి. సో ఈ విధంగా మనం ప్లాన్ చేసుకున్నట్టయితే మన యొక్క ఇందిరమ్మ ఇంటి ఏరియాలోనే మనం డబల్ బెడ్రూమ్ అనేది చాలా నీట్గా కట్టుకోవచ్చండి. ఎలాంటి ఇబ్బంది లేకుండా ప్రతిదీ కూడా వాస్తు ప్రకారం ఇవ్వడం జరిగిందండి. దీనికి తొమ్మిది కాలం అనేది ఇవ్వడం జరిగిందండి. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది, తొమ్మిది కాలమ్స్ అనేది రావడం జరుగుతుందండి. డోర్స్ వచ్చేసి ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు అండి. ఆరు డోర్స్ అనేవి రావడం జరుగుతుంది. తర్వాత విండోస్ మనం డోర్కి ఎదురుగా ఇక్కడ ఒక విండో, దీనిది ఇక్కడ ఒక విండో, అవన్నీ మనం ఫర్దర్గా ప్లాన్ చేసుకోవచ్చండి. మీరు లోకల్లో మీరు ఎవరైతే మేస్త్రి ద్వారా కట్టించుకుంటున్నారో వాళ్ళకు కూడా వాళ్ళకున్న అనుభవం రీత్యా కూడా ఈ డోర్స్ విండోస్ అన్నీ కూడా ప్లేస్ చేయడం జరుగుతుందండి. సో ఇది ఈ విధంగా మీరు ఇందిరమ్మ ఇల్లు కట్టుకున్నట్లయితే మీకు డబల్ బెడ్రూమ్ కూడా మీకు ఈజీగా కట్టుకోవడానికి అవకాశం ఉంటుందండి. ఇన్ కేస్ మీకు డబల్ బెడ్రూమ్ వద్దు, సింగిల్ బెడ్రూమే కావాలనుకున్నప్పుడు ఈ పూజా గదిని పైకి తీసుకెళ్తాం మనం. కిచెన్ ఆరు ఉంది కదా, దీన్ని ఏడు ఏడు ఏడున్నర ఈ విధంగా చేసుకోవచ్చు. ఈ బెడ్రూమ్ అనేది మొత్తం మనం తీసేయడం జరుగుతుంది. అప్పుడు ఫుల్ లెంత్లో పెద్దగా హాల్ అనేది కూడా మనకు రావడం జరుగుతుందండి. ఇది ఒక మోడల్ అండి. ఈ మోడల్లో మనం కట్టుకున్నట్లయితే బెస్ట్ ఉంటుందండి. మళ్ళీ ఒకసారి మీరు చూడండి ప్లాన్ని. ఇది మనకు ప్లాన్ అండి. ఈ ప్లాన్ ప్రకారం మీరు కట్టుకున్నట్టయితే మీ ఇల్లు చాలా అందంగా అద్భుతంగా కూడా ఉంటుందండి. మీకు ఇంకేమైనా సందేహాలు ఉంటే మన కామెంట్ రూపంలో తెలియజేయండి. మీ కామెంట్ని చదివి దాన్ని నివృత్తి చేసే ప్రయత్నం చేస్తాం. Thank you. దయచేసి మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని వీలైనంత మేర ఎక్కువ మందికి ఫార్వర్డ్ చేయండి. Thank you.